మన టాలీవుడ్లో one of the beautiful couple Varun Sandesh, Vithika Sheru 2016లో పెద్దల్ని ఒప్పించి ప్రేమ వివాహం చేసుకున్నారు ఈ కపుల్. ప్రస్తుతం నటి వితిక తన ఓన్ యూట్యూబ్ ఛానల్ ని రన్ చేస్తూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. ఇక హీరో వరుణ్ సందేశ్ చాలా కాలం మూవీస్ కి బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసి హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ మూవీస్ తో అలరిస్తున్నాడు. అయితే రీసెంట్ గా సోషల్ మీడియాలో వరుణ్ సందేశ్ పై కామెంట్స్ బాగా విపరీతంగా వస్తున్నాయనే చెప్పాలి. వాటికి కారణం నెక్స్ట్ మూవీ విరాజీ కోసం వరుణ్ లుక్ అనే చెప్పొచ్చు. రీసెంట్ గా వరుణ్ సందేశ్ మూవీ ప్రమోషన్స్ లో ముక్కు పుడక పెట్టుకుని కనిపించాడు. ఆ లుక్ చూసిన వాళ్ళంతా కూడా చాలా చీప్ గా కామెంట్స్ పెడుతున్నారు. నువ్వు గేవా అని అడగడం కూడా స్టార్ట్ చేశారు. ఆ కామెంట్స్ పై వరుణ్ సైలెంట్ గా ఉన్నప్పటికీ వితిక మాత్రం స్వీట్ వార్నింగ్ అంటూ ఒక పోస్ట్ ని చేసింది. ప్రస్తుతం వితిక చేసిన ఆ పోస్ట్ నెట్టింట బాగా viral అవుతోంది. అందరికీ ఒక ముఖ్య గమనిక, సందేశ్ ఈ లుక్ ఏదైతే ఉందో అది ఒక సినిమాలో లుక్, ఒక ఆర్టిస్ట్గా తన వృత్తి. మాటలు అనే ముందు కొంచెం ఆలోచించండి. ఇది నేను చేసే ఒక sweet warning. Trolls and negative కామెంట్స్కి ఒక హద్దు అనేది ఉంటుంది, అది దాటితే ఊరుకునేది లేదు అంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చేసింది వితిక. ప్రస్తుతం వితిక చేసిన ఆ కామెంట్ నెట్టింట బాగా viral అవుతోంది. ఈ పోస్ట్ చూసిన వాళ్ళంతా వితికకి సపోర్ట్ చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.